Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు గని Aasara Pension ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు మనకి Aasara Pension అనేది 4000 6000 పెంచుదే పడుతున్నాయి అనేసి కూడా చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ పడిపోయిందంట. మీ జిల్లాలో ఏమైనా పడినట్టయితే కింద కామెంట్ చేయండి. మీ జిల్లా పేరు, మండలం పేరు కామెంట్ చేయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. ఈ రోజు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, వాళ్ళది అప్రూవల్ అయిందా, వాళ్ళది అమౌంట్ తీసుకుంటున్నారా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనుకున్నది ఈ రోజు చూసుకుందాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి ఏ స్కీమ్స్ ఉన్నా వీడియో చేస్తాము. జాబ్ ముందుగా గూగుల్కి వెళ్ళేసిన తర్వాత Aasara Pension అని టైప్ చేయండి. Aasara Pension అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ చేయూత అని ఉంది కదా, చేయూత క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఇంతకుముందు మీ సేవలో అప్లై చేసినట్టయితే మీకు Pension నెంబర్ కానీ రిసిప్ట్లో ఉంటుంది, సదరం ఐడి కానీ ఉంటుంది. అలా అన్నా చెక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ డిస్టిక్ మండలం, మీ మండలం సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పంచాయతీ మీ సెక్రటరీ ఏడ ఉందో చూసుకోండి, గ్రామ పంచాయతీ ఏదో నేను ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను మీకు. నెక్స్ట్ Pension వారి నేమ్ ఉన్నా కానీ ఇక్కడ ఎంటర్ చేయండి, లేదా రేషన్ కార్డు నెంబర్ ఉన్నా ఎంటర్ చేయండి. అలా చూసుకోండి. ఇక్కడ చూడండి, వీళ్ళది డిసేబిలిటీ ఉంది. నెక్స్ట్ ఇది శాంక్షన్ అయింది 2014లో శాంక్షన్ అయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే రీసెంట్లీ ఎప్పుడు తీసుకున్నారంటే అక్టోబర్లో 2024లో అక్టోబర్లో 4016 పెన్షన్ తీసుకున్నారు చూడండి ఇక్కడ. అంటే ఇతనికి వచ్చింది 4016 రూపాయలు వీళ్ళకి వచ్చినాయి చూడండి ఇక్కడ. మీది కూడా అలా చెక్ చేసుకుంటే ఒకసారి మీకు అర్థమైపోతుంది. ఇతనికి రాలేదు చూడండి, అక్టోబర్లో 2016 రూపాయలు వచ్చినాయి. అట్లా మీకు ఎడ శాంక్షన్ అయింది, ఎలా వచ్చింది అనేసి కూడా ఇక్కడ చూసుకోండి. మీకు ఎప్పుడు శాంక్షన్ అయింది, లాస్ట్ ఎప్పుడు వచ్చింది. ఇతను ఇక్కడ చూసుకున్నట్టయితే 2018లో తీసుకున్నాడు, ఇంతవరకు మరి తీసుకోలేదు. ఇక్కడ వీళ్ళు ఏంది డిలీట్ చేశారు Pension, ఇక్కడ డిలీట్ చేశారు. అంటే అతను చనిపోయి ఉండొచ్చు, లేదా మరి ఎలిజిబుల్ కాకపోవచ్చు. ఇది కూడా ఇట్లా చూసుకోండి, మీది లైవ్లో ఉందా, డిలీట్ అయిందా, మీరు ఎప్పుడు Pension తీసుకున్నారు, ఎప్పుడు Pension తీసుకోలేదు అనేసి ఈ లిస్ట్లో ఉంటుంది. మీ నేము మీ ఎంటర్ చేయండి, లేదా సదరం ఐడి ఉన్నా కానీ డైరెక్ట్ ఎంటర్ చేసుకుని వస్తుంది, లేదా ఇలా క్లిక్ చేసి మీ రేషన్ కార్డు నెంబర్ కొట్టుకున్నా వస్తుంది. అలా ఏవి లేదన్నట్టయితే మీరు డిస్టిక్ మండలం సెలెక్ట్ చేసుకొని ఇలా కూడా చూసుకోండి. ఇదండి పెన్షన్కి సంబంధించిన వీడియో.